సో మీరు ఇక్కడ చూస్తున్నారు కదా మనము బ్యాక్గ్రౌండ్లో ఈరోజు మంగళవారము అంటే ఇరవై మూడవ తేదీ ఇరవై మూడవ తేదీ ఈరోజు ఉండే ప్రత్యేక దర్శనం ఏమిటి అనేది సో దర్శన విభాగానికి వెళ్తే చూద్దాము. ఇక్కడ సాధ్యమైన వరకు డ్రోన్స్ అలో లేదండి. సో ఇక్కడ స్టాఫ్ వాళ్ళు మాత్రమే డ్రోన్స్ ఎగరేస్తారన్నమాట. మనకి డ్రోన్స్ అలో లేదు. సో ఆల్రెడీ మొత్తం కూడా ఇక్కడ రాసి పెట్టారు డ్రోన్స్ అలో లేవని. అలాగే దర్శనానికి వెళ్దాము. ఇక్కడ దర్శనానికి వెళ్తే సో ఏ విధంగా ఉంటుందో చూద్దాము. ఇక్కడ విషయం ఏమిటంటే మనకు అమ్మవారి గుడికి దర్శనానికి వెళ్ళే దారిలోన మనకు చాలా స్ట్రిక్ట్గా ఉంది ఈరోజు. ఎందుకంటే నవరాత్రుల సందర్భంగా సో ప్రతి పన్నెండు సంవత్సరాలకి ఒకసారి అమ్మవారు సో అవతారాన్ని మారుస్తారని చెప్పారు కదా. సో ఇప్పుడు ఆ సిచ్యువేషన్ వచ్చిందన్నమాట. పన్నెండు సంవత్సరాలు గడిచిపోయింది. అందుకని బెజవాడలో అంటే విజయవాడలో మనకు దుర్గమ్మ ఉత్సవాలు బ్రహ్మాండంగా జరిగిపోతున్నాయి. మిస్ అవ్వకండి వీడియోస్ కూడా. నదులు పారుతాయని తెలుసు కానీ మరీ ఇంతలా పారుతాయని తెలియదు. సో ఎప్పుడైతే చూడలేదు నేను ఇంత భయంకరమైన నదిని. సో కృష్ణా నది అండి మనకు బెజవాడలో ఉంది మనకు. సో కృష్ణా బ్యారేజ్ నుంచి సారీ అండి, సో ప్రకాశం బ్యారేజ్ నుంచి మనకు కృష్ణా నది ప్రవహించే ప్రదేశం ఇది మనకు. సో అక్కడ కనిపించే ఫ్లైఓవర్ బ్రిడ్జ్ వచ్చేసి మనకు రైల్వే బ్రిడ్జ్ అండి అది. సో ట్రైన్ ఆల్రెడీ ట్రావెల్ చేస్తుంది కదా మనకు అక్కడ. సో నైట్ వచ్చేసి వ్యూ పాయింట్ మనం అక్కడ నుంచి తీసాము, ట్రైన్లో నుంచి అక్కడ నుంచి వ్యూ పాయింట్ తీసేందుకు ఆ విధంగా వచ్చింది. అద్భుతంగా ఉంది కదా మనకు. సో పడితే మొబైల్తో పాటు మనిషి కూడా పోతారు రే, అందుకని జాగ్రత్తగా ఉండండి. సో ఇక్కడికి వచ్చేసి మీరు సో ఫోటోలు దిగండి, వీడియోస్ తీసుకోండి, కానీ దయచేసి సో ఇక్కడ ఉంది కదా ఇలాంటి చెత్త పనులు చేయకండి. అంటే వాటిపైకి ఎక్కేసి సో సాహసాలు చేస్తుంటారు నదులలోకి దుంకడంలో అలాంటివి. సో నా వ్యూవర్స్కి కానీ నా సబ్స్క్రైబర్స్ కానీ నేను చెప్పేది ఏమిటంటే ఫ్రెండ్స్ చెప్తున్నా, అలాంటి సాహసాలు చేయకండి. సో వ్యూ పాయింట్ అనేది ఏదైనా సరే ఒక లొకేషన్ కానీ ఒక స్పాట్కి కానీ వెళ్ళామంటే మనము ఆ స్పాట్ని ఆ లొకేషన్ని చూసేంత వరకు ఉండాలి. సో సాహసాలు చేసేంత వరకు వెళ్ళకండి దయచేసి. Okay done.